సమగ్ర వార్తా స్రవంతి ఆంధ్రతేజం NEWS ఛానల్కు స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో ycp రాష్ట్ర రైతు విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డీ రఘురాం నాయుడు గారి నివాసం వద్ద నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. భారీగా తరలివచ్చిన కార్యకర్తలకు రఘురాం కృతజ్ఞతలు తెలిపి ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మి ఆంధ్రా ప్రజలు మోసపోయారని, సూపర్ సిక్స్ హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదని విమర్శించారు.
రైతు భరోసా కేంద్రాల ద్వారా పంట నమోదు చేసిన ప్రతి రైతుకి ప్రతి పైసాని అందించినటువంటి ఈ యొక్క ఒక మనసున్నటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ రైతులు ఎటువంటి కష్టాలు పడుతున్నారో ఇవాళ మనం కళ్ళ ముందే చూసాం. ఇవాళ ఉన్న రైతుకు ఉన్నటువంటి బీమానే ఎత్తేసారు. రైతుకి ఇప్పటి వరకు పైసా ఇవ్వలేదు. ఇవాళ ఇవాళ వాళ్ళు ఏదైతే సిక్స్ గ్యారంటీ లేదు, సూపర్ సిక్స్ అని చెప్పారో ఇవాళ మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు. దసరాకు ఒక సిలిండర్ ఇచ్చారన్నారు. మరి సంక్రాంతికి ఒక సిలిండర్ ఇవ్వాలి కదా, రేపు సంవత్సరానికి ఒక సిలిండర్ ఇస్తే సరిపోతుంది కదా. అలాగే ఏ అక్క చెల్లెలు కనపడినా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, అక్కడ చెట్టు పుట్ట ఉన్నా కూడా పదిహేను వేలు అన్నారు. మనిషిగా దిక్కులేదు, ఇంకా చెట్టు పుట్టక ఏమిస్తారు వాళ్ళు. ఇంకోటి ఏదైతే రైతులకు ఇస్తానన్నది ఇవ్వలేదు, ఏదైతే డ్వాక్రా మహిళలకు ఇస్తానని ఇవ్వలేదు, ప్రతి మనిషికి ఆడపిల్లకి పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నారు. ప్రతి అవ్వాతాత పైకుంటే నీకు ముప్పై ఆరు వేలు అన్నారు. ఏదో నిరుద్యోగ భృతి అని సంవత్సరానికి నలభై ఆరు వేలు అన్నారు. ఇవాళ ఆరు నెలలు గడుస్తుందని చెప్పేసి మీరు ఆరు నెలల ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని మీరు కార్యక్రమాలు చేసే ముందు సూపర్ సిక్స్లో మీరు అమలు చేసిన పథకాలు ఎన్ని అమలు పరిచారు అనేది ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉంది. అలాగే ఇవాళ మీరు ఆరు గ్యారంటీల్లో నిరుద్యోగ భుక్తి ఇస్తా అన్నారు, సంవత్సరానికి ఇన్ని లక్షల ఉద్యోగాలు అన్నారు. ఆరు నెలల కాలంలో మీరు ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారనేది చెప్పవలసిన బాధ్యత ఉంది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ ఏదైతే మేము రైతులకి గిట్టుబాటు ధరలు ఇవ్వాలని మేము ఏదైతే ధర్నా కార్యక్రమం చేపట్టి ఇవాళ ప్రభుత్వానికి అలాగే ప్రజలకి తెలియపరిచామో ఆ రాటు నుంచి నెక్స్ట్ డేనే ఇవాళ ఇవాళ రైతులకి ధాన్యం డబ్బులు పడటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు తేమని అదని ఇవాళ పైసా కట్ చేయకోకుండా ఒక ఐదు రూపాయలు పది రూపాయలు తేమ సాధన చేసి ఆర్బీకే కేంద్రాల ద్వారాగా రైస్ మిల్లర్స్ అందరినీ కూడా ప్రభుత్వం పరిధిలో తీసుకుని చేసినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ తేమ శాతం ఉందని చెప్పేసి నాలుగు వందల నుంచి మూడు వందలు నాలుగు వందల యాభై రూపాయలు కట్ చేస్తే రైతు దిక్కుతోని పరిస్థితుల్లో ఉన్నారు. ఏ మిల్లర్ని అడగాలో తెలియదు. మిల్లర్ని అడిగేటువంటి ధైర్యాన్ని కోల్పోయింది ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం. ఈ రైతాంగానికి కూడా మేలు చేసే విధంగా ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏదైతే రైతు ధర్నాలు పెట్టి రైతులు గిట్టుబాటు ధరలు కావాలి, ఇలా నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రతి రైతుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ధైర్యంగా ఉందని చెప్పేసి తెలియజేయటమే కాకుండా ఇవాళ రైతులకు అందరికీ అండగా ఉంటారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నారు.
సభలు పెట్టి ఇక్కడే మాట్లాడారు. తాడేపల్లిగూడెంలో కూడా చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆల్రెడీ మేము వచ్చాక అసలు కరెంటు మూసేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు బాధుడే బాధేస్తున్నారని చెప్పి అన్నారు. అలాంటిది ఇప్పుడు చూస్తున్నారు కరెంట్ ఛార్జీల తరఫున కూడా మీరు కూడా పోరాటం పెట్టుకున్నారు, ఏం చూస్తారు?
అసలు కరెంటు గురించి మాట్లాడే నైతిక హక్కు చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఇవాళ మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బషీర్బాగ్లో రైతులు కరెంటు ఉద్యమం చేసినప్పుడు గుర్రాలతో తొక్కించి చంపినటువంటి ఘనత, ఆ కీర్తి ఎవరికైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇవాళ ఇంకా ఆ కేసులు కూడా తొలగినాయో తొలగిపోలేదో మనకు తెలియదు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏడు గంటలు కరెంట్ ఇస్తానంటే కరెంటు తీగల మీద బట్టలు వేసుకోవాలనుకున్నారు. ఆ రోజు బట్టలు ముట్టుకోవాల్సింది, ఆ రోజు తెలిసింది చంద్రబాబు నాయుడు గారు. ఇంకో విషయం ఏంటంటే ఇవాళ కరెంటు ఛార్జీలు పెంచమని వైజాగ్లో ఆయనే ప్రజల సమక్షంలో చెప్పిన, ఇవాళ ప్రజలే అనుకున్న ప్రభుత్వంలో ప్రజల సమక్షంలో చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కడపలో చెప్పారు. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రాంతం కాబట్టి అక్కడ బలంగా బల్లగుద్ది చెప్పాడు ఆయన, విద్యుత్ ఛార్జీలు పెంచాం, నేను సంపద సృష్టిస్తా, అసలు విద్యుత్తుని మనమే వేరే రాష్ట్రాలకు ఇప్పించేలాగా విద్యుత్తుని మనమే తయారు చేసి మనమే అమ్ముదామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పదిహేను వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు రెండు దఫాలుగా ప్రజల మీద భారం పెట్టారు. ఇవాళ ఆ కార్యక్రమం మీరు రద్దు చేయకోకుండా అలాగే రెండు వందల యూనిట్లు దళిత సోదరులకు కానీ, అలాగే మధ్యతరగతి కుటుంబాలకు కానీ ఇవాళ యూజర్ ఛార్జెస్, ఇదివరకు ఏదైనా యూజర్ ఛార్జెస్ వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు ఏదైతే కరెంటు కొనుగోలు ఎంఈఓలు చేశారో అయ్యే యూజర్ ఛార్జీల ద్వారాగా ఆక్వా రైతులకు కానీ, ఇంటి రైతులకు, ఇంటి ఇంటి యజమానులకు కూడా అద్దెకున్నటువంటి మధ్యతరగతి కుటుంబాలకు కూడా వేయడం జరిగింది. ఇవాళ మీరు రెండు దఫాలుగా పదిహేను వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు మీరు వేశారంటే రేపు భవిష్యత్తులో ఏ విధంగా విద్యుత్ యూజర్ ఛార్జెస్ ఉంటాయో మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరికో మధ్యతరగతి కుటుంబానికి మనం చూసాం, పాతిక వేల రూపాయలు బిల్లు వచ్చిందంట, వాళ్ళ ఇంట్లో ఉన్నది భార్య భర్తలు ఇద్దరే. ఈ రకంగా మీరు చేస్తే ఇవాళ పదిహేను వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు పెట్టి మీరు ఇవాళ ప్రజల మీద చూస్తే నికరంగా ఏ మనిషికైనా చూస్తే ఈజీగా ఐదారు వేలు బిల్లు వచ్చేలాగా ఉంది. ఇదంతా కూడా తప్పుడు తప్పుడు ప్రచారం చేసి ఇవాళ మీరు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ ఆచరణ సాధ్యమని మీకు తెలుసు. ఈ మా ముఖ్య మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి తప్పుడు వాగ్దానాలు నేను చేయను, ప్రజలు కోరుకున్నప్పుడే నేను ముఖ్యమంత్రి అవుతాను, ప్రజల పక్షాన నేను పోరాటం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ శ్రేణుల్లో ధైర్యాన్ని నింపడం జరిగింది.
ప్రధాన మీరు ఆల్రెడీ రైతుల పక్షాన పోరాడతారా ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు ఈ సంవత్సరం.
రైతుల పక్షాన పోరాడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని వేళలా కూడా సిద్ధంగా ఉంటది.
రైతుల పక్షాన్నే కాకుండా ఆక్వా రైతుల పక్షాన కూడా పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఇవాళ ఏదైతే కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కానీ, నర్సాపురంలో ఏదైతే ఆక్వా రంగం ఎక్కువగా ఉందో, అలాగే లోకేష్ గారు కానీ, ఏవైతే ఉండి భీమవరం ఏదైతే ఈ కోస్తా తీరం ఏదైతే ఈ తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై కిలోమీటర్ల రేడియస్లో ఏదైతే ఆక్వా కల్చర్ ఉందో, ఈ ప్రాంతంలో ప్రతి ఆక్వా రైతుకి రూపాయిన్నర subsidy, aqua zone non aqua zone సంబంధం లేకుండా ఇస్తున్నారు. ఆరు నెలలు గడిచిన ఆక్వా రైతుకు ఒక్క పైసా ఇచ్చిన దాఖలు లేవు. ఇమ్మీడియట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ గా, మాజీ అప్సరా వైస్ చైర్మన్ గా ఆక్వా రైతుకి తక్షణమే రూపాయిన్నర సబ్సిడీ ఇవ్వకపోతే రాష్ట్రాన్ని ఇవాళ విద్యుత్ యొక్క ఏదైతే సబ్ స్టేషన్లు ఉన్నాయో ఆ అవన్నీ కూడా ముట్టడిచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు.
ప్రజలు కూడా మభ్యపెడుతున్నారు.